RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు చాలా గొప్ప విశేషమైన మంత్రాన్ని కూడా చెప్పడం జరుగుతుంది. ఈ మంత్రానికి సంబంధించిన విధి విధానంతో పాటు ఎలా చేయాలి, సాధకులు ప్రత్యేకంగా ఈ సాధన చేస్తే ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి, ఈ మంత్ర సాధన వల్ల ఎన్ని ఎన్ని విధాలుగా మన కుటుంబాన్ని ఒక రక్షణలాగా కాపాడుతుంది, అలాగే మనల్ని అభివృద్ధి చెంది అభివృద్ధి చేయడానికి ఈ మంత్రము మూల మంత్రము ప్రత్యేకంగా ఎలాంటిది మనకు ఉపయోగపడుతుంది అనేది ఈరోజు వివరం వివరంగా చెప్పడం జరుగుతుంది. ఇది చాలా సుదర్శన మంత్రంలో పరవి పరవిద్య భేదన మహాసుదర్శన మంత్రాన్ని ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. పరవిద్య భేదన మహాసుదర్శన మంత్రాన్ని సాధన చేస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి, సాధకునికి ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి, ఈ సాధన దేని గురించి చేయాలనేది క్లుప్తంగా చెప్పడం జరుగుతుంది. ఈ సాధనలో ప్రత్యేకంగా కొన్ని విధి విధానాలతో పాటు హోమ విధానాలతో కూడా ఉన్నాయి. ఎలా చేస్తే ఎలాంటి మనం కుటుంబ అభివృద్ధి చెందడం జరుగుతుంది, వంశాభివృద్ధి చెందడం జరుగుతుంది. అలాగే ఈ చాలా గొప్ప మంత్రము ఎలాగంటే మన మీద తెలిసి తెలియని వశీకరణ ప్రయోగాలు కానీ, ఉచ్చాటన ప్రయోగాలు కానీ, అలాగే మనకిలాని ఎవరన్నా ప్రయోగాలు మన మీద ప్రయోగాలు చేయడం వల్ల ఏమైనా ఉన్నాయో ఈ మంత్రం వల్ల, ఈ మంత్ర సాధన వల్ల పటాపంచలైపోతాయి. అలాగే ఈ చాలా గొప్ప మంత్రము ఈ సుదర్శన చాలా మంత్రము. సుదర్శనలో కొన్ని సుదర్శన మూల మంత్రాలలో ఈ ప్రత్యేకంగా ఒక మంత్రాన్ని ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఈ పరవిద్య వేదన మహాసుదర్శన మంత్రాన్ని సాధన చేస్తే ఎలాంటి వాళ్ళకైనా ఉన్నత స్థానంలో ఎదగడం జరుగుతుంది, చాలా ప్రజల్లో పలుకుబడి జరుగుతుంది, అలాగే శత్రు సంహారం కూడా జరుగుతుంది. అలాగే దీర్ఘకాలిక వ్యాధులకు సంబంధించి కూడా ఈ సంవత్సరం అంతా కూడా మీరు ఎన్ని మంత్రాలు ఇవ్వడం జరిగింది కదా, ఈ మంత్రాన్ని మీరు సాధన చేసినట్లయితే ఈ సంవత్సరం కూడా ప్రత్యేకంగా ఈ పరవి పరవిద్య వేదన మహాసుదర్శన మంత్రాన్ని సాధన చేస్తే మీకు అఖండ విజయాలు కలుగుతాయి. అలాగే కొన్ని మనకు ఉచ్చాటన క్రియలు ఉన్నాయి. ఉచ్చాటన క్రియలు మన మీద ఉచ్చాటన చేస్తారు. అంటే అవతల వ్యక్తి ఉచ్చాటన చేయ ఉచ్చాటన ఒక మంత్ర సాధన ఎవరైతే ఉన్నారో ఉచ్చాటన చేయ చేయడం వల్ల ఆ వ్యక్తి స్థిరంగా ఉండకపోవడము, స్వంచల స్వభావం కలిగి ఉండడము, అలాగే ఎక్కడో వెళ్ళిపోవడము, ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోవడము, అసలు మనకు కనిపించకుండా వెళ్ళిపోవడం, ఇలాంటి ప్రత్యేక కొన్ని జరుగుతాయి. దాన్ని ఉచ్చాటన క్రియ అంటారు. ఉచ్చాటన క్రియ తాంత్రికంగా ఒక రకంగా ఉంది, వైదికంగా ఒక రకంగా ఉంటుంది. తాంత్రికంగా కొన్ని రకాలుగా ఉంటాయి, అది వేరే విధానంగా చేస్తారు. ఉచ్చాటన క్రియ అంటే వాళ్ళ జీవితంలో కూడా కనబడరండి, అలాంటి ఉచ్చాటన క్రియలు జరుగుతాయి. అలాగే ఇంకా విషయాలు చెప్పాలంటే ఈ పరమంత్ర పర యంత్రాలు అంటే కొంత యంత్రానికి సంబంధించింది, మంత్రాలకు సంబంధించినవి కూడా ఉంటాయి.
కొన్ని కొన్ని చిన్న చిన్న యంత్రాలతోని సాధన చేస్తారు వాళ్ళు. మీ పేరు గోత్రామాల మీద యంత్రాలు రాయడము, ఆ యంత్రాల మీద మీకు మీకు సంకల్పం లిఖించి చెప్పడం, అంటే మీకు లిఖించి రాయడం, రాసిన తర్వాత పలానా వ్యక్తి ఈ విధంగా కావాలని చేయడం వల్ల ఆ వ్యక్తి దీర్ఘకాలిక వ్యాధులతో పాటు డిప్రెషన్లు వెళ్ళిపోవడం కానీ మెంటల్గా ఇబ్బంది అవ్వడం జరుగుతుంది. అలాగే కొన్ని తెలిసి తెలియని ఎన్నో రకాలుగా కొన్ని కుటుంబాలలో కొన్ని ఇలానే జరుగుతున్నాయి. అలాగే ప్రతి ఒక్కడానికి ప్రతి ఒక్కటి జరుగుతుందని కాదు, ఏ మనిషి అయినా స్వంచల స్వభావం ఉండి ఇంట్లో ఉండకపోవడము, ఇంట్లో వాళ్ళని పట్టించుకోకపోవడము, అలాగే తను ఉద్యోగాలకి మానేయడము, లేకపోతే ఉద్యోగం చేయకపోవడం ఇలాంటివి జరిగితే అతని మీద ఉచ్చాటన క్రియ కానీ అలాగే పరమంత్ర యంత్ర అలయన క్రియలు ఆయన మీద ప్రయోగం జరిగి ఉంటే అలా జరుగుతాయి. గ్రహరీత్యా ప్రకారం కూడా మనం చూసుకోవాలి. లగ్నకుండలు ఎలా ఉందని చూసుకున్న తర్వాత ఇవన్నీ చూడొచ్చు. ప్రతి ఒక్కరికి ఇలా ఉండదు, కొంతమందికి ఇలానే ఉంటాయి. ప్రతి ఇంట్లో కొన్ని ఇళ్ళ కొన్ని గృహంలో కొన్ని సమస్యలు ఎదురవుతాయి. ఒకరికి హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తుంది, ఒకరికి ఫైనాన్షియల్ ప్రాబ్లం వస్తుంది, తర్వాత ఒక ఒక ఒకరికి చాలా బయట నానా రకాల ఇబ్బంది జరగడము, దూషించడము, అలాగే కోర్టు కోర్టుకు సంబంధించినవి, అలాగే పోలీసుకి సంబంధించినవి ఇలాంటి ఎన్నో రకాలుగా జరుగుతాయి. అలాంటి జరిగినప్పుడు మనం ఒకటే ఒకటి ఆలోచించాల్సింది ఏంటంటే మన మీద ఏదో ప్రయోగం జరుగుతుంది అని అర్థం చేసుకోండి. అంటే మన మీద నెగిటివ్ ఏదో ఉంది, నెగిటివ్ జరుగుతుంది. మన నెగిటివ్ వచ్చేటప్పుడు కూడా ఆ ఇంట్లో కూడా మనశ్శాంతి అనేది తొలగి మనశ్శాంతి ఉండదు. మొత్తానికి ఆ గృహంలో మనశ్శాంతి లేకుండా ఉంటుంది, చికాకులు ఉంటాయి, గొడవలు ఉంటాయి, భార్యాభర్తల సఖ్యత ఉండదు, కుటుంబంలో సమస్యలు ఎన్నో వస్తాయి, యాక్సిడెంట్లు అవ్వడము, ప్రమాదాలు తప్పడము, అగ్ని ప్రమాదాలు, ఎన్నో రకాలుగా ప్రమాదాలు వస్తాయి. అలాంటప్పుడు మన ఇంట్లో ఏదో ప్రయోగం జరిగింది అంటే మన మీద నెగిటివ్ ఏదో జరిగింది అంటే బ్లాక్ మ్యాజిక్ లాంటి మన మీద ఏదో చెడు ప్రయోగాలు మన మీద చేయడం జరిగిందని మనం గమనించుకోవాలి. మీకు ఎవరైతే దగ్గర తెలిసిన వాళ్ళు ఎవరైనా గురువులు కానీ లేకుంటే నరసింహస్వామి దేవాలయంలో కానీ లేకపోతే నేను చెప్పే మంత్రాన్ని జాగ్రత్తగా విన్న తర్వాత మీరు ఇవన్నీ పాటించవచ్చు, నేను చెప్తాను. అలాగే మీరు ఎన్ని వెళ్ళినా కొన్ని ఇబ్బంది అవుతాయి. ఒక దేవాలయానికి మీరు ప్రత్యేకంగా వెళ్ళడం జరుగుతుంది, కానీ దేవాలయానికి వెళ్ళిన తర్వాత కూడా మీకు మళ్ళీ మీకు విధానంగా మీకు రివర్స్లో నెగిటివ్ అవుతుంది. అంటే అప్పుడు మీరు ఏమనుకుంటారు, నేను దేవాలయానికి వెళ్ళినా కూడా నా ఫలితం లేదు, నేను దేవుని ఎలా నమ్మాలని మీరు అనుకో. కానీ అక్కడే చాలా పొరపాటు చేస్తున్నారు. అంటే మన మీద నెగిటివ్ ఉంది, ఇక్కడ దేవుడు మనకు ఒక మార్గం చూపించాడు, ఒక నెగిటివ్ ఉంది కాబట్టి నా దగ్గరకు వచ్చావన్నాడు దేవుడు. అదే మీకు నెగిటివ్ ఉంది కాబట్టి మీరు ఆలోచించుకొని ఎవరైనా గురువుల దగ్గరికి మీరు వెళ్ళి ఆ క్రియని మీరు పోయి వాళ్ళు చెప్పిన విధానం చేసుకుంటే మీకు నివారణ జరుగుతుంది. అలాగే అంత అద్భుతమైన ఒక మహత్తరమైన మంత్రాన్ని ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. మీరు అక్కడికి వెళ్ళకుండా ఈ మంత్రాన్ని చేయండి, చేస్తే చాలా విశేషమైన ఫలితాలు పొందడం జరుగుతుంది. ఇది చాలా గొప్ప మంత్రము. ఈ మంత్రాన్ని ప్రతిరోజు ఐదు వందల పదహారు సార్లు మీరు సాధన చేయండి. అలాగే నెయ్యి అన్నముతో కలిపిన దాన్ని హోమాన్ని చేస్తే ఇంకా విషయమైన ఫలితాలు పొందుతారు, చాలా విశేషమైన ఫలితాలు పొందడం జరుగుతుంది. అలాగే మీకు అలాంటి వీళ్ళ వీలు కాదన్నప్పుడు మీ గృహస్థానంలో కానీ దేవాలయంలో కానీ ఈ మంత్రాన్ని మీరు సాధన చేయండి. ప్రతి ఒక్కరు ఇంట్లో వాళ్ళు ఎవరైనా చేయండి, ఒక్కరే కాదు, యజమాని కాదు, పిల్లలతో కూడా చేపియండి. లేకుంటే మీరు అందరు ఎవరైనా చేయండి. ఇంట్లో వాళ్ళు చేస్తే చాలా విశేషమైన అద్భుతమైన మీకు ఫలితాలు జరుగుతాయి. అలాగే ఈ చెడు ప్రయోగాల నుంచి విముక్తి కలగడం జరుగుతుంది. ఉచ్చాటన క్రియలు కానీ మన మన మీద వశీకరణమైన ప్రయోగాలు ఏమైనా ఉన్నాయో అవన్నీ తొలగిపోవడం జరుగుతుంది. అలాగే ఈ మంత్రాన్ని చాలా నియమనిష్టలతో ఇరవై ఒక్క రోజు మీరు చాలా నిష్టగా ఉండి ఈ సాధన చేయండి. తర్వాత మీరు ఈ ఇరవై ఒక్క రోజు సాధనలో మీరు సిద్ధి కలిగిన తర్వాత మీరు యథావిధిగా మీరు ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు నిత్యం సాధన చేసుకుంటూ వెళ్ళిపోతే మీ జీవితం కాలం కూడా మీకు ఎలాంటి కూడా కష్టాలు రాకుండా, ఎలాంటి చెడు ప్రయోగాలు మన మీద పనిచేయకుండా, అలాగే ఈ వశీకరణం కానీ ఉచ్చాటన క్రియలు మన మీద పనిచేయకుండా ఉంటుంది. అలాగే నేను ఈ మంత్రాన్ని చెప్పడం జరుగుతుంది. జాగ్రత్తగా విని శ్రద్ధగా విని రాసుకోండి. ఈ మంత్రాన్ని కూడా మీరు ఐదు వందల పదహారు సార్లు చేయాలి. అలాగే ఈ మంత్రాన్ని బయటికి శబ్దాన్ని రాకుండా మానసికంగానే చేయాలి. చేస్తేనే అప్పుడు సిద్ధి కలుగుతుంది. నిదానంగా చెయ్యండి మంత్రాన్ని. మీకు ఎలాంటి మంత్రం గురించి డౌట్ ఉంటే నన్ను అడగండి. అడిగిన తర్వాత మీరు సాధన మొదలు పెట్టండి. కానీ మీ ఇష్టానుసారంగా మీరు చేయకండి. మీకు డౌట్ ఉంటే అడగండి, దానికి సమాధానం చెప్తాను. నేను మంత్రాన్ని చెప్తాను, జాగ్రత్తగా విని శ్రద్ధగా విని రాసుకోండి. ఓం నమో భగవతే సుదర్శనాయ పరవిద్యా భేదనాయ పరమంత్ర పరయంత్ర భేదనాయ విదారాయ విదారాయ భస్మీకురు ఉచ్చాటాయ ఉచ్చాటాయ హ్రీం సహస్రార హుం ఫట్ హ్రీం రం భేదన పరవిద్యాయ స్వహ. ఈ మంత్రాన్ని ఐదు వందల పదహారు సార్లు మీరు జప సాధన చేసినట్లయితే మీ జీవితంలో మీ గృహస్థానంలో ఎలాంటి కూడా చెడు ప్రయోగాలు రావండి. మీ చెడు ప్రయోగాలు మీ మీద చేసినా అలాంటి పనిచేయవు. ఈ ప్రతి ఒక్కరు గృహస్థానంలో ఈ మంత్రాన్ని సాధన చేస్తే అత్యుత్తమైన ఫలితాలు మీరు పొందడం జరుగుతుంది. ఇది చాలా ఉపయోగకరమైన మంత్రము. పరవి పరవిద్యా వేదన మహాసుదర్శన మంత్రం ఈరోజు ఇవ్వడం జరిగింది. ఈ మంత్రం గురించి మీరు అడగాలనుకుంటే కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి, దానికి సమాధానం ఇస్తాను. సర్వే జనా సుఖినో.